హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది మనకు మీకు ఇప్పుడు బంగారు కలర్లో కనపడుతున్నది కదా, ఇవన్నీ ఆర్నమెంట్స్ అండి. ఇది మామూలుగా రింగులు, మన వ్రేలుకు తొడుక్కుండే రింగులు. సో మనకు ఇది చాలా తక్కువ రేటుకు ఒరిజినల్ పీసెస్ అవైలబుల్గా ఉంటున్నాయండి. సో ఎవరికైనా కావాలంటే దయచేసి నాకు కాల్ చేయండి. ఈ మోడల్స్ ప్రతిరోజు మనకు ప్రతిరోజు లేకుంటే రోజు మార్చి రోజు మనకు మీకు అందుబాటులో ఉంటాయండి. ఏమన్నా ఈ ఆర్నమెంట్లో కావాలంటే, I mean ఈ రింగ్స్, ఉంగరాలు అంటారు కదా తెలుగులో, సో కావాలంటే దయచేసి నాకు కాల్ చేయండి. నా నెంబరు మీకు ఈ స్క్రీన్ పైనే ఉంటుంది. దీని ప్రొడక్షన్ ఏంటంటే ఇది ప్యూర్ సిల్వర్తో మనకు గోల్డ్ ఇది ఉంటుందన్నమాట. పొదిగింపు అంటారు కదా, పొదుగు అంటారు కదా, అది సెట్టింగ్స్ ఉంటుంది, గోల్డ్తో ఉంటుందన్నమాట పూర్తిగా. సో ఇది కలరు అంత సామాన్యంగా పోదు. సో ఒకవేళ మీకు చాలా ఏళ్ళ తర్వాత మనకు కలర్ పోయినా, సో ఇది మళ్ళా కలర్ వేసిస్తారు మనకు. మొత్తం ఇది గ్యారంటీ పీసెస్ అన్నమాట. సో మీరు ఇవి చూడండి, ఇంకా చాలా ఆభరణాలు ఉంటున్నాయి మనకు. మనకు కొత్తగా ఇది షోరూమ్ ఓపెన్ చేశారు ఇది. సో కాబట్టి మనకు ఈ ఆపర్చునిటీ ఇచ్చారనమాట. Thank you friends, thank you for watching. Like, subscribe.